హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా మేనగోడలు అయితే నలుగు అయితే స్టార్ట్ చేస్తున్నాం. నలుగు ముందు మా ఇంట్లో అయితే వాయి అయితే పోస్తాము. నలుగులకు వేసే ముందు అదైతే ఇంటి దగ్గర అయితే చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే మా గోపి, స్లైసీ, నిత్య అయితే హాయ్ అయితే చెప్తున్నారు. చిన్న చిన్న జోక్స్ వేసుకొని అయితే నవ్వుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంకో ముగ్గు అయితే వేస్తారు ఫ్రెండ్స్. 5 మెంబర్స్ అయితే ముత్తైదులు ఉంటారు కదా, ముత్తైదులు అయితే ఐదుగురు అయితే ముగ్గు అయితే వేస్తారు. పసుపు కుంకుమ ముగ్గుతో అయితే ముగ్గు వేసి చేస్తారు. అట్లా చూద్దురు కానీ వీడియోలో అయితే వస్తుంది. మా అక్క అయితే హాయ్ చెప్తుంది, మా కుమారక్క. ఇక ఇక్కడ మా అమ్మ, పెద్దమ్మ, అక్క వీళ్ళైతే ముగ్గు అయితే వేస్తున్నారు. మా అక్క అయితే ముగ్గుది ముగ్గుది అంటుంది. ఇట్లయితే ముగ్గు వేస్తారు. ముగ్గు వేసిన తర్వాత వాయబోస్తారు. హాయ్ చెప్తున్నా మా సతీష్ అని అయితే హాయ్ చెప్తున్నా మా సార్. ఇంక ఇతనైతే మా మామయ్య. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అంటే పసుపు కుంకుమ వేస్తారు, చాలా నిండుగా అయితే వచ్చింది కదా ముగ్గు.
మంచిగా కలిసి వస్తుంది చూడు.
ఇంక ఇక్కడైతే వీళ్ళ ముగ్గు వేసిన వాళ్ళు ఒక ఫోటోకి అయితే స్టిల్ తీసారు. మమ్మల్ని ఫోటో తీ, మమ్మల్ని ఫోటో తీ అంటారు. ఇక్కడ ఇవి ఉంటాయి కదా, అది రోకళ్ళు, రోకళ్ళకైతే పసుపు రాసి బొట్టు పెట్టి అలా కంకణాలు అయితే కడతారు. వీటితోనే వడ్లు అనేది దంచుతాం అనమాట. చూద్దరు కానీ మా అత్తయ్య అయితే ఇక్కడ హాయ్ చెప్తుంది. ఇలా బొట్లు పెట్టి కంకణాలు కడతారు. కట్టి 3 రోకళ్ళకైతే కడతారు. ఈ 3 రోకలతోనే వాయి అయితే పోస్తాము. ఎలా పోస్తాము ఏంటనేది చూద్దరు కానీ ఇలా వచ్చిన ముత్తైదులందరికీ పసుపు పెట్టి బొట్టు పెడతాము. ఇలా వడ్లు తెచ్చి ఇందా ముగ్గు వేసాం కదా, ఆ ముగ్గు మీద ఒక చాప అనేది వేసి ఆ చాపలో బేషన్తో వడ్లు తీసుకొచ్చి ఆ వడ్లు పోసి ఇట్లా దంచుతారనమాట. ఇలా దంచిన ఈ వడ్ల నుంచి వచ్చిన బియ్యము తలంబ్రాల బియ్యంలో కలుపుతారు. పెళ్లి రోజు తలంబ్రాల బియ్యం ఉంటాయి కదా, అందులో అయితే కలుపుతారనమాట. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు ఫ్రెండ్స్. మరి మీ సైడ్ నలుగేసే ముందు ఎలా చేస్తారో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మేళాలు కూడా తీసుకొచ్చాము, మేళాలతోనే ఇలా చేస్తామన్నమాట. ఇలా చేసిన తర్వాత వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళి నలుగైతే వేస్తారు. ఫస్ట్ నలుగు వేయడానికి ముందు ఇంట్లో అయితే ఇలా అయితే చేస్తాము మా సాంప్రదాయంలో. వచ్చిన అందరూ అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అలా వడ్లు అనేది దంచుతారు. దాన్ని వడ్లు దంచడం అనరు, వాయ పోయటం అంటారు. అలా అయితే వాయ అయితే పోస్తాం ఫ్రెండ్స్ మాలో.
ఇంకా చూడండి మా చిన్న తల్లి అయితే చూడండి ఎలా చూస్తుంది అక్కడ నుంచి, చిన్ని తల్లి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని, మా అక్క, మా కుమారి అక్క, నెక్స్ట్ మా అత్తయ్య, మా పెద్ద ఆంటీ అయితే పోస్తున్నారు, వాయ పోస్తున్నారు. ఇంక ఇలా వన్ బై వన్ అయితే పోస్తూ ఉంటారు. మా వదిన, మా అమ్మ, మా పిన్ని అయితే పోస్తున్నారు. ఈమె తెలుసు కదా, మా పెద్ద వదిన ధనలక్ష్మి. నెక్స్ట్ వచ్చేసి ఇంక మా సుకన్య అక్క కూడా వచ్చింది. అక్కడ డీజే అయితే పెట్టారు, అందుకని కొంచెం అందరికైతే మూమెంట్స్ అయితే వస్తున్నాయి బాడీలో. ఇక్కడ పసుపు రాసుకుంటున్నాను నేను, మా గోపమ్మ ఇద్దరం కలిసి వాయి పోసాము. కాకపోతే అది మిస్ అయినట్టుంది, ఆ క్లిప్ మిస్ అయింది. చూడండి మా అమ్మ ఇంక ఇంతే ఫ్రెండ్స్, ఇంకా పెళ్ళి అంటే చాలు, పెళ్లి పనులు మొదలు పెట్టారంటే చాలు ఇంక ఇట్లా పసుపు అయితే ఇలా రాసుకుంటారు కదా, వచ్చిన వాళ్ళందరూ ఇట్లా పసుపు చాలా హడావిడిగా అయితే చేస్తూ ఉంటారు కదా, చాలా సరదాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వీడియో అనేది కొంచెం రొటేట్ అవుతుంది, పిల్లలు అయితే తీశారు ఫ్రెండ్స్, పిల్లలు కొంచెం కుదరలేదు తీయడానికి వీడియో, అందుకని ఉంది. ఇక్కడైతే మా గోపమ్మ, మా అక్క, ఇంకొక ఆమె మా అక్కే, వీళ్ళైతే పోస్తున్నారు. ఓకే ఓకే, నేను మిస్ అయింది అనుకున్నాను కానీ మిస్ అవ్వలేదు, ఇక్కడే ఉంది. నేను మా గోపమ్మ పోసింది అయితే, మా అక్క, నేను, మా గోపమ్మ అయితే పోస్తున్నాము. ఇక్కడ వాయి పోస్తున్నాము. ఇక్కడైతే చూడండి పసుపు రాసుకుంటుంది మా అమ్మ, చూడండి ఎట్లా రాస్తుంది, అందరికి రాస్తుంది పసుపు అయితే. నాకైతే లాస్ట్కి అయితే ఎట్లా రాసారంటే ఫ్రెండ్స్, ముఖమంతా చూడండి ఇంకా ఎట్లా అయితే రాసేసారు. ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేసాం, మామూలు ఎంజాయ్ అయితే చేయలేదు. పిల్లలు కూడా ఈవెన్ అసలు ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. ఇట్లా అంటే పసుపు ఇట్లా వేడుకంటే ఇంక అంతే ఉంటుంది ఫ్రెండ్స్. బాగా అయితే విలేజ్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా సిటీలో ఎట్లా ఉంటుంది అనేది అయితే నాకైతే తెలియదు, కానీ విలేజ్లో అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారు పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా చింతలు అయితే, మా చింతలే ఫ్రెండ్స్ తోటి పెళ్లి కూతురు అయితే, మా కిస్సమ్మకి తోటి పెళ్లి కూతురు మా చింతల్లే.